అనంతపురం జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం, ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు, జల్ జీవన్ మిషన్ పథకం క్రింద అభివృద్ధి పనులు, యోగి వేమన జయంతి, జాతీయ ఓటర్ దినోత్సవం, జాతీయ బాలికా దినోత్సవ కార్యక్రమాలు తదితర అంశాలతో కూడిన అనంతపురం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం అనంతపురం ఆకాశవాణి ప్రతినిధి ఎం మనోహర్. అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయని అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ తెలిపారు. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అనంతపురం నగరంలో ఎన్టీఆర్ భరోసా భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్లను పంపిణీ చేస్తున్నామన్నారు. లబ్ధిదారులు ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే బకాయిలతో కలిపి రెండు నెలలకు ఒకేసారి ఇస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తోందని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. ఈ నెల ఒకటవ తేదీన బుధవారం ఉరవకొండ నియోజకవర్గంలో ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయంలో జల్ జీవన్ మిషన్ పథకం పనులను మంత్రి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఉదిరిపికొండ నుంచి ఉరవకొండ వరకు ఈ పనులు పూర్తి చేసి ఉరవకొండ నియోజకవర్గంలోని ఇరవై ఏడు గ్రామాలకు తాగునీటిని అందించడం జరుగుతుందన్నారు. యోగి వేమన మన రాష్ట్రంలో పుట్టడం, వారి మాటలు పద్యాలు వింటూ పెరగడం భాగ్యంగా భావించాలని జిల్లా collector doctor V Vinod Kumar పేర్కొన్నారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన అనంతపురం కలెక్టర్ కార్యాలయంలో యోగి వేమన జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జిల్లా collector doctor V Vinod Kumar పాల్గొని యోగి వేమన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ యోగి వేమన చెప్పిన పద్యాలు, మాటలు చేతిరాతతో కాకుండా ప్రజల నోటి మాటలతో ఒకరి ద్వారా ఇంకొకరికి చిరకాలం గుర్తుండిపోయేలా చేశాయన్నారు. అనంతపురం జిల్లాలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అనంతపురం పోలీస్ పెరేడ్ మైదానంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా collector doctor V Vinod Kumar జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం జిల్లా collector doctor V Vinod Kumar, జిల్లా ఎస్పీ పి జగదీష్ సాయుధ బలగాల నుండి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో చేపట్టిన ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. అనంతరం వివిధ ప్రభుత్వ శాఖల శకటాల ప్రదర్శన జరిగింది. కార్యక్రమంలో భాగంగా వివిధ పాఠశాలల నుంచి వచ్చిన విద్యార్థులు దేశభక్తి పాటలకు ప్రదర్శించిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఆడపిల్లలందరూ సామాజిక అవగాహన పెంచుకొని విద్య, ఆరోగ్యం మొదలైన రంగాలలో మరింత ఎదగాలని స్త్రీ శిశు సంక్షేమ శాఖ జిల్లా project director G Vanaja Akkamma తెలిపారు.
ఈ నెల ఇరవై ఐదో తేదీన శుక్రవారం రోజున బాలికా దినోత్సవం సందర్భంగా అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలోని ప్రభుత్వ గురుకుల పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు ర్యాలీగా వెళ్లి ఎన్టీఆర్ సర్కిల్ వద్ద మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ మాట్లాడుతూ ఆడపిల్లలలో సామాజిక అవగాహన పెంచి విద్య, ఆరోగ్యం మొదలైన రంగాలలో బాలికలు మరింత చురుగ్గా ఉండేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. తల్లిదండ్రులు ఆడపిల్లలకు కరాటీ లాంటి విద్యలు నేర్పించాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ వారి ఓటు హక్కును ప్రలోభాలకు లోను కాకుండా వినియోగించుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ తెలిపారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన శనివారం జాతీయ ఓటరు దినోత్సవ కార్యక్రమం సందర్భంగా అనంతపురం కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అసిస్టెంట్ కలెక్టర్ వినూత్నతో కలిసి ఆయన పాల్గొన్నారు. కార్యక్రమం యొక్క ప్రతిజ్ఞను అందరితో చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని తెలిపారు. ఓటు అనేది ప్రాథమిక హక్కని, ప్రతి ఒక్కరి బాధ్యత అని పేర్కొన్నారు. ఇప్పటి వరకు అనంతపురం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో ఫిబ్రవరి నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఎం మనోహర్, ఆకాశవాణి ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం.